Academy YouTube channel. D S C అభ్యర్థులు భారీ ఎత్తున స్కూల్ ఎడ్యుకేషనల్ ఆఫీస్ని ముట్టడి ముట్టడి యత్నాన్ని పోలీసులు విఫలం చేసిన DSC అభ్యర్థులు చాలా ఆందోళనగా రాష్ట్రం మొత్తం కూడా ఏదో ఒక నిర్ణయాన్ని ప్రభుత్వం ప్రకటించకపోవడం, ప్రభుత్వం ప్రకటిస్తే DSC పోస్ట్పోన్ అవుతుందా పోస్ట్పోన్ కాదా అనే విషయాన్ని పూర్తి స్థాయిలో చెప్పాల్సిన అవసరం అయితే ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే దీంట్లో కొంతమంది టెట్ క్వాలిఫైడ్ అయిపోయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, మరి టెట్ క్వాలిఫై అయినప్పటి నుండి ఇప్పటికీ నలభై ఐదు రోజుల గ్యాప్ ఉండాలనేది విద్యార్థులు నిరుద్యోగుల యొక్క ఆందోళన. వాస్తవానికి అది నిజమే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా పోస్ట్పోన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ప్రభుత్వం ఏమంటుందంటే ఈ యొక్క DSC నోటిఫికేషన్ని రిలీజ్ చేసి ఈ ఆగస్టు వరకే వీళ్ళందరినీ కూడా మేము టీచర్లుగా స్కూళ్ళలోకి పంపించడం జరుగుతుందని చెప్పడం, రెండోది మెగా డిఎస్సిని మళ్ళీ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని అనడం, ఇదొక దశగా నడవడం జరుగుతూ ఉంది. మరి దశ దిశ అనేది ముఖ్యమంత్రి గారు ఏ విధంగానైతే మనసులో ఉన్న మాటని అక్కడ ఉన్నటువంటి DSC అభ్యర్థులు చెప్పకపోతే చాలా డిప్రెషన్ కూడా లోనవడం జరుగుతూ ఉంటుంది. దేశ నిర్మాణంలో భాగమైనటువంటి టీచర్స్కి అన్యాయం జరుగుతూ ఉందనేది గమనించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మీ నిర్ణయాన్ని, ప్రభుత్వ నిర్ణయాన్ని కళాఖండిగా, ఎందుకంటే ఎగ్జామ్ ముందు రోజు వరకు కూడా చదువుకున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు మీరు పోస్ట్ పోన్ అని ముందే ప్రకటించినట్లయితే వాళ్ళు చదువుకునే విధానం వేరే ఉంటుంది. లేదు ఖచ్చితంగా పోస్ట్ పోన్ కాదు, ఖచ్చితంగా ఎగ్జామ్ జరుగుతుందని ఒక మాట కనుక ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క మానసిక సామర్థ్య పరీక్షను పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు డిప్రెషన్కు లోను కాకుండా నిరుద్యోగులారా చదవడం మాత్రం ఆపకండి. అదేవిధంగా మళ్ళీ మెగా డిఎస్సిని ప్రభుత్వం యొక్క ఆలోచన ఏ విధంగా ఉందంటే మేము మళ్ళొక డిఎస్సిని ఇస్తాము, కానీ ఈ డిఎస్సికి సేమ్ మార్క్స్ సేమ్ ఆగస్ట్ వరకు కంప్లీట్ చేసేసి వీటి వీళ్ళందరినీ కూడా టీచర్లుగా ఉద్యోగ నియామక పత్రాలను ఇస్తామనే ధోరణిలోనే ప్రభుత్వం ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఈ ధోరణి అయితే బాగాలేదు అనేది మా యొక్క ఆవేదన. మా యొక్క ఫ్యాకల్టీ యొక్క బృందం కూడా డిస్కస్ చేయడం జరిగింది. DSC అభ్యర్థులు కూడా ఆందోళన చేయడంలో తప్పేం లేదనిపిస్తుంది. కాబట్టి దీన్ని ఆలోచించండి. అవసరమైతే ఈ నిర్ణయాన్ని సాయంత్రం వరకు నిర్ణయాన్ని తప్పకుండా ప్రభుత్వం ఏదో ఒకటి చేస్తా అనేది అనుకుంటున్నాం. Thank you one and all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.